ఘనంగా ప్రజా పరిపాలన విజయోత్సవాలు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మున్సిపాలిటీ పరిధిలో రాష్ట్ర ప్రభుత్వ నిర్వహిస్తున్న ప్రజా పరిపాలన విజయోత్సవాలను Banswada sub collector Setti Kiranmayi, agro industries chairman Kasula Balaraj, municipal chairman Jangam గంగాధర్లతో కలిసి ప్రారంభించారు. బాన్సువాడ మున్సిపాలిటీ కార్యాలయం నుండి తాడుకోల్ చౌరస్తా వరకు పెద్ద ఎత్తున మహిళలు, ప్రజాప్రతినిధులు, వివిధ వర్గాల ప్రజలు, విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు.
ప్రజా పాలన విజయోత్సవంలో భాగంగా ఆయా వార్డులలో పలు ప్రదేశాలలో నిలువ ఉన్న చెత్తను తొలగించి అక్కడ ముగ్గులు వేశారు. ఈ సందర్భంగా ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు మాట్లాడుతూ, సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో పేద ప్రజల కోసం ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను చేపట్టిందని అన్నారు. మహిళకు ఉచిత బస్సు సౌకర్యం, 2 లక్షల రైతుల రుణమాఫీ, సన్నవడ్లకు 500 రూపాయల బోనస్లతో పాటు అనేక సంక్షేమ పథకాలను ప్రభుత్వం చేపట్టి నిజమైన ప్రజా ప్రభుత్వంగా పేరు పొందిందని అన్నారు. పరిసరాల చుట్టూ చెత్త వేయకుండా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని agro industries corporation chairman Kasula Balaraju సూచించారు. కార్యక్రమంలో కామారెడ్డి జిల్లా మైనారిటీ అధ్యక్షులు ఖలేక్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అసద్ బిన్ మోసిన్, ఎజాస్, నార్ల సూరి, లింగమేశ్వర్, అలీముద్దీన్ బాబా వాహబ్, చిన్న, గుడాల నగేష్, అఫ్రోజ్, కొట్టం గంగాధర్, షాహబ్, అజీం, జహీర్, రాయిస్, మన్నన్ గౌస్, కమ్రుద్దీన్, స్థానిక నాయకులు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.